ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరి పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి లేదంటే బిడ్డ మీద ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద ఒట్టేస్తావు చిత్రవతి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి ఒక్క ఉండి రెస్గా వస్తా ఎక్కడికి బయటికి కదా వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా రస్తా ఉండు రే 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 ఆ పట్టాబిన్ మాత్రం అడుకురా అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా మీద ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానబోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం పెట్టాడు తెలుసా అండి చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి కూడా ఊరు రావచ్చు కదండి నేను మీరే వచ్చేయచ్చు అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే కార్యక్రమాలు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా ఓకే వచ్చేయండి ఓడు నిజంగా మీ చిన్న ఆయన లేక మీ చిన్నమ్మ ఏమైనా కుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అట్టగన్నా ఆటో వాటర్ కావాలి తల్లి నతరా కాం కి ఎంత దూరం ఈ బుడ్డి పాప కొంచెం నీల్ కోతే బత ఇది మన పంపు కాదక్క పెద్ద సర్వాలది మనది ముందు నీ పేరేంటమ్మా గంగా అక్క గంగకి నేను దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఇది తీసుకో నా కొద్ది అక్కా ఏమో కొద్ది రోజుల్లో పోలేరు అమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నీళ్ళు పాలుష్ కావాలా రాస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఎక్కడ ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది పానీ జరిగింది వజ్రా పాలు ఎక్కడ కనుకుంటాను వెళ్ళి ఫ్రెష్ అయిరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వాడు నువ్వు మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకుండరా రేయ్ బంధువులంటుంది ముందే కొనుక్కో ఆ వరుస ఇవరుస కలిపి నీకు చెల్లిపోద్దేమో రేయ్ మీద దాయలాడదు కదా యప్ప మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకు వస్తానా అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను లేచిపోయి వచ్చేసారా చెప్పొచ్చానంటుంటే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మైల్ ఏదో నాకే అర్థం కావట్లేదండి ఏట్లో నాకు యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తా నాన్న తాలెగట్ట తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నేను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టం పాలు గుడి వరకు తెచ్చి పెట్టరా పాలకాయని గుడి వరకు తెచ్చిపెడతారా ఈ ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతుంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం కాసేపు బయట నిలబడండి నేను అలంకరణ పూర్తి చేసుకుని పిలుస్తాను అలాగే అండి బాబు మీ వల్ల అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా ఈ ఊర్లో ఎప్పుడూ చూడలేదు ఎవరింటికి వచ్చారు మహాకాళేశ్వర రెడ్డి గారు ఇంటికి వచ్చామండి ఆయన మీకేమవుతారు వాళ్ళ నాన్నగారండి బాబు మీ పేరు రుద్రకాళేశ్వర రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ హారతి పళ్లెం నుండి నంది వాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసు ప్రసాదం తీసుకుని వెళ్దారుగాని సరే అండి ఒకసారి ముట్టుకోండి ఇల్లు చాలా మంచోళ్ళు నన్ను దూరంగా పంపినందుకు నరకం ఉంటారు కదా పోల్లేరా బాధపడకు పోదాం పదా కాసేపు ఉండెళ్ళాం ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు కానీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు అయ్యా మీకు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండయ్యా ఈ రోజు గుడి కోల్చడం వెళ్ళిపోతారా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి రానవసరం